హలో అండి, welcome back to our channel Adhyasya Kolluri. ఈ వీడియోలో మీకు యూస్ఫుల్ అయ్యే మంచి టిప్స్ చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం పల్లీలు ఏంపినప్పుడు తొందరలో మనం వేడివేడిగా ఉన్నప్పుడే పల్లీలు ఇలా పొట్టు తీస్తే చేయి కాలుతుంది కదండి. అలాంటప్పుడు ఒక బాక్స్ తీసుకొని అందులో పల్లీలు వేసి గట్టిగా ఇలా ఊపేసేయండి. పొట్టు అనేసి తొందరగా వచ్చేస్తుంది. పాయింట్లను ఇలా ఈజీగా కూడా మడత పెట్టచ్చండి నీట్గా. మనం బీరువాలో కూడా ఇలా నీట్గా సర్దుకొని పెట్టుకోవచ్చు, చూడడానికి కూడా బాగుంటుంది. అలాగే మనం ఎల్లిపాయ పొట్టు తీసేటప్పుడు ఇలా మనం బొటనవేలు నొప్పి వస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఒక బాక్స్లో వాటర్ పోసి అందులో ఇలా ఎల్లిపాయలు వేసి 15 మినిట్స్ అలా నానబెట్టేసేయండి. పొట్టు అనేది ఇలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు నానబెట్టేసి ఇలా పొట్టు తీసేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఇల్లు ఊడ్చినప్పుడు చెత్త చాటలోకి ఎత్తే బదులు డైరెక్ట్ దాన్ని కవర్ పెట్టేసి ఆ చెత్త అనేది ఆ కవర్లోకి ఇలా ఎత్తేసి రివర్స్లో తీసేయండి. డైరెక్ట్ మనం చాటలో ఎత్తేసి కవర్లో పోస్తుంటే కింద పడుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా కవరు చాటకు పెట్టేసి ఎత్తేసేయండి. అలాగే మనం శారీ పిన్ పెట్టుకున్నప్పుడు పిన్నిస్ అనేది అలా శారీ ఇలా కుచ్చుకో దాంట్లో లోపల దాకా వెళ్ళిపోతుంది కదండి, అక్కడ చినుగుతూ ఉంటుంది, అసలు రాదు కూడా. అలాంటప్పుడు ఇలా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. మీ దగ్గర ఒక పూస కానీ లేకపోతే ఇలా టిక్లీ కానీ నెయిల్ పాలిష్ కానీ ఉంటే పిన్ని చివర్లో పెట్టేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పిన్ని చివర్లో ఇలా టిక్లీ పెట్టేసి మీరు కొంగుకు పెట్టేసుకోండి. ఇలా అస్సలు ఇక దానికి చినగకుండా ఉంటుంది, లోపల దాకా పోదు క్లాత్ అనేది. మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఈ టిప్స్ అన్నీ ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.